అంటే నా పేరు పాన హరిరెడ్డి. కొంతమంది పేరు తెలుసు, నా పేరు కొంతమంది తెలియదు. అందరికీ ఈ రోజునే పరిచయం చేసుకుంటా ఉన్నాను. కానీ తర్వాత ప్రతి ఊరు ప్రతి ఇంటికి వస్తాను, నేను అందరినీ కలుస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, సుబ్బారెడ్డి గారి ఆశీస్సులతో, విక్రాంత్ రెడ్డి గారి అభిమానంతో అద్దంకి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ రోజున ఇక్కడ దేవుడి కార్యక్రమానికి పూజ చేస్తున్నామని వచ్చాము. ఏదో ఒక 50 మంది వస్తారనుకున్నాము, కానీ ఇంత భారీగా వస్తారని నా కోసము జగన్మోహన్ రెడ్డి గారు పంపించిన నా కోసం ఇంతమంది ఎదురు చూస్తున్నారని నాకు అసలు తెలియనే తెలియదు. ర్యాలీ పెడదాం అనుకున్నాము, ఇప్పుడు కాదు, బస్సు యాత్ర ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఉంది, అప్పుడు పెడదామని చెప్పి దాన్ని కొద్దిగా హోల్డ్ చేశాము. కానీ ఈ రోజున దోవ పొడుగుతున్న కూడా ర్యాలీ వచ్చినట్టే ఉంది. నాకు ఇంత అభిమానం నా మీద ఉందని నేను నిజంగా చెప్పాలంటే పెద్దలు గౌరవనీయులు అనుకున్నట్టుగా నేను ఒప్పుకుంటున్నాను. నాకేమీ తెలియదు, ఇక్కడ కొత్తే. కానీ మీ అందరి సహకారంతో నేను ఇక్కడ ycp అభ్యర్థిగా నిలబడి జగన్మోహన్ రెడ్డి గారికి అద్దంకిలో భారీ మెజార్టీతో కాదు, మీ అందరికీ.